జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తెలుగు సినిమా పరిశ్రమలో రిజల్ట్ను ఏమాత్రం పట్టించుకోకుండా వరుసగా సినిమాలు చేసుకుంటూ వెళ్లే హీరోల్లో నందమూరి కళ్యాణ్ రామ్ ఒకరు. కెరీర్ ఆరంభం నుంచి ఇదే పందాను ఫాలో అవుతున్నారాయన. ఈ పరిస్థితుల్లో బింబిసారతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నారు. మంచి కంటెంట్ ఉన్న సినిమాలు, డిఫరెంట్ జోనర్ సినిమాలు ట్రై చేస్తూ ఉన్నారు కళ్యాణ్ రామ్. డెవిల్ మూవీతో గత శుక్రవారం మన ముందుకు వచ్చారు. దీనికి అద్భుతమైన టాక్ వచ్చింది. మరి కళ్యాణ్ రామ్ మూవీ 8వ రోజు వసూళ్లు ఏ విధంగా వచ్చాయి, 9వ రోజు వసూళ్లు ఏ మేరకు రాబట్టనుంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. ఈరోజు ప్రమోషనల్ ఈవెంట్స్, గ్లిమ్స్, ట్రైలర్తో బజ్ క్రియేట్ అయింది ఈ సినిమాకి. బింబిసార హిట్ ప్రభావం కూడా డెవిల్ మూవీకి ప్రీ రిలీజ్కు భారీగా జరిగింది. ఈ సినిమాకి సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది. నందమూరి ఫ్యాన్స్ అయితే ఈ సినిమా కోసం ఎదురు చూశారు. ఈ సినిమా థియేటికల్ హక్కుల విషయానికి వస్తే నైజాంలో 5.5 కోట్లు, సీడెడ్ 4 కోట్లు, ఆంధ్ర 8 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరగడంతో తెలుగు రాష్ట్రాల్లో 17.5 కోట్ల మేర బిజినెస్ చేసుకుంది డెవిల్. ఇక కర్ణాటక రైట్స్ 1.5 కోటి, ఓవర్సీస్ 2 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగింది. మొత్తంగా ఈ సినిమాకు 21 కోట్ల రూపాయల బిజినెస్ వాల్యూ చేసినట్టు ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. బిజినెస్ కూడా అద్భుతంగా జరిగింది. భారీగా జరగడంతో ఈ సినిమా అత్యధిక థియేటర్లో రిలీజ్ చేశారు. తెలుగు స్టేట్స్లో 450 స్క్రీన్స్, ప్రపంచవ్యాప్తంగా 800 స్క్రీన్లలో గ్రాండ్గా మేకర్స్ రిలీజ్ చేశారు. డెవిల్ సినిమా మంచి టాక్తో బాక్సాఫీస్ యాత్రను ప్రారంభించింది. ట్రేడ్ వర్గాలు వెల్లడించిన ప్రకారం ఈ సినిమా తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా 5 కోట్ల గ్రాస్ను తీసుకువస్తే రెండో రోజు 4 కోట్ల రూపాయలతో దుమ్ము దులిపేసింది. మూడో రోజు 3.5 కోట్ల రూపాయల వరకు వసూళ్లు తీసుకువచ్చింది టార్గెట్కు దగ్గరగా. ఇక నాలుగో రోజు 3.5 కోట్లు, ఐదో రోజు 2.5 కోట్లు, ఏడవ రోజు సుమారు 1,50,00,000, ఇక ఎనిమిదో రోజు 1,25,00,000 వరకు తీసుకొచ్చినట్టు తెలుస్తోంది అనలిస్టుల రిపోర్ట్ బట్టి. ఇక 8 రోజుల్లో మాత్రం 23.5 కోట్ల వరకు గ్రాస్ వసూళ్లు నమోదైనట్టు తెలుస్తోంది. తొమ్మిదో రోజు ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉండనుంది. మళ్ళీ సంక్రాంతి వరకు పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడం, వచ్చే వారం వరకు భారీ సినిమాలు ఏమీ లేకపోవడంతో ఈ సినిమా హిట్ టాక్ కూడా తెచ్చుకోవడంతో ఆక్యుపెన్సీ కూడా 40% మేర కనిపిస్తోంది. ఈ రోజు కూడా నేడు మరో కోటి నుంచి 1,30,00,000 వరకు కలెక్షన్లు తీసుకురావచ్చు అంటున్నారు అనలిస్టులు.